శ్రీమాత్రే నమః. ద్వాదశాదిత్యులు అని వింటూనే ఉంటాం కదా, అసలు ఈ ద్వాదశాదిత్యులు అంటే ఎవరు? ఒకే సూర్యునికి 12 పేర్లు ఉన్నాయా, లేక 12 మంది సూర్యులు ఉన్నారా? ఈ డౌట్ మనందరికీ ఉంటుంది కదా, మరి దాని గురించి తెలుసుకుందామా? సూర్యమండలాలు చాలా ఉన్నాయి, కానీ మన భూమికి కారణమై పోషకమైన సూర్యమండలాన్నే మనం స్తుతిస్తున్నాం. సూర్యుడు ఒకడే అయినా ఒక్కొక్క నెల ఒక్కొక్క ప్రకాశంతో పృథ్వీకి అంటే భూమికి తన శక్తినిస్తున్నాడు. ఆ ప్రకారంగా 12 నెలలలో 12 విధాలుగా ప్రకాశించే లక్షణాలను ద్వాదశ ఆదిత్యులు అంటున్నాం. చైత్రమాసంలో దాత పేరుతో పిలువబడుతున్నాడు. వైశాఖంలో అర్యముడు అని, జ్యేష్ఠంలో మిత్రుడు అని, ఆషాఢంలో వరుణుడు అని, శ్రావణంలో ఇంద్రుడు అని, భాద్రపదంలో వివస్వంతుడు అని, ఆశ్వయుజంలో త్వష్ట అని, కార్తీకంలో విష్ణు అని, మార్గశిరంలో ఆర్యముడు అని, పుష్యంలో భగుడు అని, మాఘమాసంలో పూష అని, పాల్గుణంలో క్రతువు అని, ఇలా 12 నెలల్లో 12 పేర్లతో పిలువబడుతున్నాడు.